హాయ్ స్టూడెంట్స్, ఈ సెషన్లో మనం సెక్షన్ సికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ చూద్దాం. సెక్షన్ సి క్రియేటివ్ ఎక్స్ప్రెషన్కి సంబంధించిన questions thirty five, thirty six, thirty seven questions, three questions మనం ఇందులో ఆన్సర్ చేయాలి. ప్రతి క్వశ్చన్కి టెన్ మార్క్స్ ఉంటాయి, పది మార్కులు. ఇప్పటికి మనం సెవెంటీ మార్క్స్ ఆన్సర్ చేసాము. ఇక్కడ థర్టీ మార్క్స్ ఈ సెషన్లో మనం ఆన్సర్ చేయాలి, పైగా రాయాలి ఎక్కువగా. కాబట్టి ఇక్కడ మనం కొంచెం ఎక్కువ టైము పెట్టాలి, ఎక్కువగా మనం దృష్టి కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మిగతా వాటి మీద పెట్టద్దని కాదు, కానీ మరింత జాగ్రత్తగా ఈ సెక్ ఈ సెక్షన్ని మనం ఆన్సర్ చేయాలి. సో థర్టీ ఫైవ్లో టూ క్వశ్చన్స్ ఉంటాయి, ఏ బి. థర్టీ ఫైవ్ ఏలో conversation based on all the lessons in the prose in the text book and supplementary reader. Me text book నుంచి కానీ సప్లిమెంటరీ రీడర్ నుంచి కానీ, అంటే ఫస్ట్ ఫ్లైట్ నుంచి కానీ ఫుట్ ప్రింట్ వితౌట్ ఫీట్ నుంచి కానీ ఒక కాంటెక్స్ట్ ఇస్తారు మీకు. ఆ కాంటెక్స్ట్ని మీద కాన్వర్జేషన్ రాయాలి. ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు ఇస్తారు, సాధారణంగా ఇద్దరు వ్యక్తులను ఇస్తారు. ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఎవరినో ఐడెంటిఫై చేయాలి, ఆ క్యారెక్టర్స్ మనం గుర్తుకు తెచ్చుకోవాలి. వాళ్ళిద్దరూ ఫస్ట్ టైము మాట్లాడుకునే వ్యక్తులైతే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఫ్లైట్లో పైలట్ ఆఫీసరు మాట్లాడుకుంటుంటే కనుక వాళ్ళు ఫస్ట్ టైం మాట్లాడుకుంటారు కాబట్టి good morning, how do you do ఇలాంటివి ఉంటాయి. సాధారణంగా వేరే సందర్భాల్లో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ లెసన్లో తీసుకున్నట్టయితే, ఫస్ట్ లెసన్లో లెటర్ టు గాడ్ తీసుకున్నట్టయితే పోస్ట్ ఆఫీస్లో మాట్లాడుకునేటప్పుడు కూడా మనం good morning, how are you ఇలాంటివి మాట్లాడచ్చు. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకునేటప్పుడు good morning, how are you ఇలాంటివి మనం వాడం. అంటే ఆ క్యారెక్టర్స్ రెండు అంతకుముందు మాట్లాడుకున్నాయా లేదా అనేది చూస్తాం. చూసి దాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మనం ఒక కనీసం అట్లీస్ట్ ఫైవ్ ఎక్స్చేంజెస్ మనం రాసుకున్నట్టయితే కనుక, మీరు ఫైవ్ కంటే ఎక్కువ రాయొద్దని కాదు, మినిమం ఫైవ్ ఎక్స్చేంజెస్ రాసుకున్నట్టయితే మీరు ఇక్కడ టెన్ మార్క్స్కి టెన్ మార్క్స్ తెచ్చుకోవడానికి వీలు ఉంటుంది. మీ స్పెల్లింగ్ కానీ గ్రామర్ కానీ ఇవి జాగ్రత్తగా చెక్ చేసుకొని రాయాలి. పెద్ద పెద్ద సెంటెన్సెస్ తీసుకోకండి, తప్పులు చేసే అవకాశం ఉంది. చిన్న చిన్న ఎక్స్చేంజెస్ రాసుకుంటే కనుక మీరు ఈజీగా ఇక్కడ పది మార్కులకి పది మార్కులు తెచ్చుకుంటారు. మీ సార్ మీ చేత మీ టీచరు కాన్వర్జేషన్ ప్రాక్టీస్ చేయించి ఉండొచ్చు, లేదా డిస్క్రిప్షన్ ఆర్ డైరీ ఎంట్రీ చేయించైనా ఉండొచ్చు. మీరు ఏదైతే బాగా ప్రాక్టీస్ చేశారో, కాన్వర్జేషన్ చేసినట్టయితే కాన్వర్జేషన్ రాయండి. నెక్స్ట్ చాయిస్ అయిపోయిన తర్వాత మీకు టైం ఉంటే అప్పుడు డిస్క్రిప్షన్ కానీ డైరీ ఎంట్రీ కానీ రాస్తారు. ఒకవేళ మీరు డైరీ ఎంట్రీ బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, డైరీ ఎంట్రీకి కూడా ఒక ఫార్మాట్ ఉంటుంది.
డేట్ రాస్తారు, టైం రాస్తారు, డే రాస్తారు, డియర్ డైరీ అని స్టార్ట్ చేస్తారు. ఒకవేళ ఆ డైరీకి మీరు ఏమైనా పేరు పెట్టుకుంటే, for example Anne Frank Kitty అని పేరు పెట్టుకుంది, డియర్ కిటీ అని రాస్తుంటాను. మన డైరీకి ఏం పేరు పెట్టుకోం కాబట్టి డియర్ డైరీ అని మొదలు పెడతాం. తర్వాత డైరీ ఎవరు రాస్తున్నారో మనం చూసుకోవాలి. ఒకవేళ నిన్నే డైరీ రాయమంటే నీ పేరు డైరీలో రాయవు, నువ్వు ఇంటూస్ పెడతావు. ఒకవేళ ఎవరి డైరీ అయినా నువ్వు రాస్తుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ imagine you are as Anne Frank అని డైరీ రాయమన్నారు అనుకోండి, చివర సైన్ చేసినప్పుడు యానీ ఫ్రాంక్ అని రాయాలి. డైరీ ఎవరు రాస్తున్నారు అనేది వాళ్ళ పేరు చివరన రావాలి. ఈ ఫార్మాట్ అంతా ఉపయోగించి డైరీ ఎంట్రీ రాస్తాం. ఇది బాగా ప్రాక్టీస్ చేసామనుకోండి, ముందు డైరీ ఎంట్రీ రాసుకుంటాము, తర్వాత చాయిస్లో మనం కాన్వర్జేషన్ వదిలి చివరిన టైం ఉంటే కాన్వర్జేషన్ రాసుకుంటాం. అలాగే డిస్క్రిప్షన్ బాగా రాయగలిగితే డిస్క్రిప్షన్ రాయండి. ఏది రాసినా మినిమం వన్ పేజ్ తగ్గకుండా మనం రాసుకోవాలి, నీట్గా క్లియర్గా. మన హ్యాండ్ రైటింగ్ బాగుంటే కనుక మనకి టెన్ మార్క్స్కి టెన్ మార్క్స్ ఇక్కడ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక థర్టీ సిక్స్లో మళ్ళీ ఏబి ఉంటాయి. Writing a letter, both formal and informal letters, adequate input should be provided. మీకు లెటర్ ఇస్తారు, లెటర్కి సంబంధించి ఫార్మల్ లెటర్ అయితే మీరు హెడ్ మాస్టర్కి, ప్రిన్సిపాల్కి, లేకపోతే డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, మున్సిపల్ కమిషనర్కి, పోలీస్ ఆఫీసర్స్కి, లేకపోతే ఎడిటర్ ఆఫ్ ఏ న్యూస్ పేపర్కి, ఇలాంటి లెటర్స్ని ఫార్మల్ లెటర్స్ అంటారు. ఫార్మల్ లెటర్స్ రాసేటప్పుడు ఫార్మాట్ మీరు బాగా ప్రాక్టీస్ చేసి ఉంటారు కాబట్టి అక్కడ ఫార్మల్ లాంగ్వేజ్ మనం వాడతాము. హాయ్, హలో ఇలాంటి పదాలు వాడం, వాడకుండా సార్, మ్యామ్ ఇలాంటివి వాడతాం. అలాగే యువర్స్ ఫెయిత్ఫుల్లీ చివరలో రాస్తాము. అడ్రస్ మొదటే రాస్తాం, ఫ్రమ్ అడ్రస్ ముందు రాస్తాం. అక్కడ మన పేరు కానీ మన రిజిస్టర్ నెంబర్ కానీ వేయకూడదు. టు అడ్రస్ మాత్రం క్లియర్గా రాయాలి. మీరు ఎవరికి రాస్తున్నారో ఆ టు అడ్రస్ కూడా ఫ్రంట్నే మనం రాయాలి. చివర అడ్రస్ అని ఎన్వలప్ రాయాల్సిన పని లేదు. ఇది డేటు, స్టేషను ఇవన్నీ రెండిట్లకి కామన్గానే ఉంటాయి ఫార్మల్ లెటర్ రాస్తుంటే. ఒకవేళ ఇన్ఫార్మల్ లెటర్ రాస్తున్నారు అనుకోండి, ఇన్ఫార్మల్ లెటర్ ఎవరికి రాస్తాం? Father, mother, friend, brother, sister ఇలాంటి వాళ్ళకి రాసేటప్పుడు informal letter. Informal letter dear friend అని కానీ, డియర్ బ్రదర్ అని కానీ, డియర్ మదర్ అని కానీ ఇలా రాస్తాం. అలాగే చివర విత్ లవ్ అని కానీ, యువర్స్ లవింగ్లీ అని కానీ రాస్తాం. సో ఈ ఫార్మల్ లెటరా ఇన్ఫార్మల్ లెటరా, ఎవరు రాస్తున్నారు, ఎవరికి రాస్తున్నారు, లెటర్ బాగా చదివినట్టయితే మీకు లెటర్లో ఇన్పుట్లో మీరు ఏం రాయాలో క్లియర్గా ఉంటుంది. దాన్ని సరైనటువంటి రీతిలో మీరు కొంచెం ట్రాన్స్ఫార్మ్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ you అని అంటే కనుక నువ్వు దాన్ని మీగా మార్చుకొని ఇలా చిన్న చిన్న చేంజెస్ చేసుకొని లెటర్ రాస్తే కనుక ఇక్కడ కూడా పది మార్కులు పది మార్కులు చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, క్రియేటివ్ రైటింగ్లో ఏ క్వశ్చను వదిలిపెట్టకండి. ఏ క్వశ్చను వదిలిపెట్టకుండా రాస్తే ఇక్కడ మీరు ఎక్కువ స్కోరు ఇక్కడ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ బీకి వెళ్ళినట్టయితే బీలో స్క్రిప్ట్ ఫర్ స్పీచ్, ఇది టెక్స్చువల్ థీమ్ బేస్డ్గా ఉండొచ్చు. అంటే మీ లెసన్లోని ఏదో ఒక థీమ్ తీసుకొని ఇవ్వచ్చు, లేదా బయట నుంచి కూడా ఇవ్వచ్చు. సిలబస్ రిఫరెన్స్ ఏమి ఇచ్చారు? Speaking section in the text book should be referred. Me text బుక్లో ఉన్నటువంటి స్పీకింగ్ సెక్షన్ చూసుకుని అందులో ఇస్తారన్నారు. ఇవన్నీ మీరు ఇప్పటికే ప్రాక్టీస్ చేస్తుంటారు, కొత్తగా చేయాల్సిన పని లేదు. మీరు ఏ లెటర్స్ అయితే ఇంతవరకు ప్రాక్టీస్ చేశారో అవి ఒకసారి చూసుకోండి స్క్రిప్ట్ రాసుకునేటప్పుడు. మీకు నా సజెషన్ ఏంటంటే లెటర్ రాస్తే కనుక ఫార్మాట్ క్లియర్గా ఫాలో అయితే మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. ఒకవేళ మీరు స్క్రిప్ట్ బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే అదే రాయండి. రెండోది మాత్రం మీరు టైం ఉంటే కనుక చివరి చాయిస్లో రాసుకోండి. మీరు ఎక్కడ రాసినా మంచి మార్కులు వస్తే అదే కన్సిడర్ చేస్తారు. ఇక థర్టీ సెవెన్ మళ్ళీ ఏ బి ఉంటాయి. Framing W H questions to the underline parts in a given passage. Syllabus reference all lessons in the supplementary reader. ఇక్కడ మీ సప్లిమెంటరీ రీడర్ మనం చెప్పుకున్నాం ఇంతకుముందు, ఫుట్ ప్రింట్స్ వితౌట్ ఏ ఫీట్ని వితౌట్ ఫీట్ నుంచి ఏదో ఒక లెసన్లో ఒక పారాగ్రాఫ్ ఇస్తారు. ఆ పారాగ్రాఫ్లో మీకు ఒక స్టేట్మెంట్, ఒక సెంటెన్స్లో కొంత పార్ట్ని అండర్లైన్ చేస్తారు. ఆ పార్ట్ ఆన్సర్ వచ్చేటట్టుగా క్వశ్చన్ తయారు చేసుకోవాలి. డబ్ల్యూహెచ్ క్వశ్చన్సే తయారు చేయాలి, ఎస్ఆర్ నో క్వశ్చన్స్ చేయడానికి లేదు. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటే what, which, who, where, why, when, ఇలా హౌ, ఇలాంటి క్వశ్చన్ వర్డ్స్తో క్వశ్చన్స్ తయారు చేసుకోవాలి. మరి అక్కడ వెర్బ్ ఏ టెన్స్లో ఉంది, ఏ ఆక్సిలరీ తీసుకోవాలి, ఇవన్నీ చూసుకుని మీరు బాగా ప్రాక్టీస్ చేసి ఉంటే అవి రాయండి. లేదంటే కనుక information transfer, writing a meaningful paragraph from the given data, unseen data ఇస్తారు. మీకు క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్లో ఎలా అయితే ఇచ్చారో ఒక డేటా, అదే డేటా ఇక్కడ క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్ below ఇస్తారు. దాన్ని మీరు ఏం చేయాలంటే ఒక పారాగ్రాఫ్గా రాయాల్సి ఉంటుంది అందులో ఉండేటటువంటి ఇన్సిడెంట్ని. Syllabus reference, tables, tree diagram, bar diagram, pie chart, ఇవన్నీ కూడా మీకు అన్సీనే కాబట్టి రిఫరెన్స్ ఏముండదు. ఆల్రెడీ మీరు సిక్స్టీన్లో చూశారు, అలాంటివే థర్టీ సెవెన్లో కూడా ఉంటాయి. వాటి యొక్క డిస్క్రిప్షను మీరు రాయాల్సి ఉంటుంది. ఇది కూడా చాలా ఈజీగా one or two patterns of sentences మీరు చూసుకున్నట్టయితే మొత్తం డేటాను అంతటినీ అదే ప్యాటర్న్లో మీరు అడ్జస్ట్ చేయొచ్చు. ఇక్కడ కూడా టెన్ మార్క్స్కి టెన్ మార్క్స్ మీరు తెచ్చుకోవడానికి వీలుంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం క్వశ్చన్స్ ఎలా ఆన్సర్ చేయాలో చూద్దాం. Thank you.